ఏంటి? కేసు అయిందిరా నీ మీద? ఏం చేసినావు? ఏం చేసినావు?
ముందుగా శనివారం మాకు స్కూలు అయిపోయే టైంకి మాకు చిన్నగా ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. ఇట్లా పేరెంట్స్ నుంచి కంప్లైంట్ వచ్చినట్టు. అది ఇన్ఛార్జ్ ద్వారా ప్రిన్సిపల్ మేడంకు, ప్రిన్సిపల్ మేడం ద్వారా మాకు వచ్చింది. వచ్చినప్పుడు దాని వివరణ, డీటెయిల్స్ అనేది మాకు క్లారిటీగా లేకుండే. దాన్ని మేము లోపల ఎంక్వైరీ చేసుకున్నాము. మండే మార్నింగ్ రాగానే పిల్లలతోని ప్రిన్సిపల్ మేడము, ఇన్ఛార్జ్ మేడము, ఎందుకంటే అమ్మాయిలు కాబట్టి వాళ్ళు మాట్లాడి క్లారిఫికేషన్ తీసుకోవడం జరిగింది. దాని మీద మళ్ళీ నేను స్టాఫ్ని, పర్సన్ you Vinay Kumar అనే ఇంగ్లీష్ టీచర్ను పిలుచుకొని క్లారిఫికేషన్ చేసుకొని ఇమ్మీడియట్గా టర్మినేట్ చేయడము. దాని తర్వాత చైర్మన్ గారికి, సాల్మరెడ్డి గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. దాన్ని వాళ్ళు కేసు ఫైల్ అయిపోయింది, తీసుకెళ్ళారు. అయితే మాకు ఇక్కడ ఎక్కడ గ్యాప్ వచ్చింది అంటే ఏ ఒక చిన్న వన్ పర్సెంట్ కూడా మాకు కంప్లైంట్ ముందు అనేది రాలేదు. మాకు వచ్చిన వెంటనే మేము ఎంక్వైరీ చేసుకోవడం, ఎందుకంటే సెన్సిబుల్ ఇష్యూ, అందులో అమ్మాయిలు ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి డైరెక్ట్గా మేము కూడా, నేను డైరెక్టర్ అయినా కానీ నేను డైరెక్ట్గా నేను ఇన్వాల్వ్ అయ్యేటట్టుగా లేదు. దాన్ని వివరణ తీసుకున్న తర్వాత క్యాండిడేట్ని కూడా పిలుచుకొని, క్యాండిడేట్ ఏదైతే టీచర్ ఉన్నారో టీచర్తో మాత్రం డైరెక్ట్గా నేనే డీల్ చేయడము, చైర్మన్ సార్తో డిస్కషన్ చేసి ఇమీడియట్గా termination within five minutes decision అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత కూడా పోలేదు దాన్ని ఇంకా, ఎందుకంటే అది చిన్న విషయం కాదు. దానికి వివరణ ఇవ్వడము, కేసు ఫైల్ అవ్వడము, తీసుకెళ్ళిపోయారు.
అంటే తరచుగా మీ స్కూల్లో ఈ ఈ ఇన్సిడెంట్ జరగడం నేను అనుకుంటా రెండోసారి మూడోసారి. గతంలో కూడా ఒక వినయ్ అనే టీచర్ కూడా ఇటువంటి ఇష్యూ జరిగింది.
సార్, అదే పేరుతోని గతంలో జరిగింది నిజమే, కానీ అది అది లాక్డౌన్ టైము, కంప్లీట్గా అవుట్ సైడ్ స్కూలు అది జరగడము. అయినప్పటికీ కూడా స్కూల్గా యాజమాన్యంగా మేము బాధ్యత తీసుకున్నాం. అప్పుడు కూడా అన్నీ చేసినాం. అది ఆన్లైన్ క్లాసులు జరిగే టైంలో అట్లా జరిగింది సార్ అది.
ముఖ్యంగా ఇప్పుడు పేరెంట్స్ ఆరోపించేది ఏంటంటే మీ క్లాస్ రూమ్లలో సీసీ కెమెరాస్ లేవు, లేడీస్ వాష్రూమ్స్ దగ్గర కూడా సీసీ కెమెరాస్ లేవు. అంటే సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరంటే CC cameras పెట్టాలి కదా, అసలు ఎందుకు పెట్టలేదు?
Yes sir, ఎస్ సార్, ఉన్నాయి కెమెరాస్, కానీ ఇప్పుడు మాకు హండ్రెడ్ పర్సెంట్ కవరేజ్ కాలేదు. ఇప్పుడు ఈరోజు మార్నింగ్ రావడం పేరెంట్స్ కూడా నేను అందరికీ కూడా హామీ ఇచ్చాము. ఎందుకంటే మేము మేనేజ్మెంట్ మెంబర్స్ కూడా డిస్కషన్ చేసుకున్నాము. ప్రతి ఒక్క క్లాస్ రూమ్లో మేము ఒక డెడ్ లైన్ పెట్టుకున్నాము. పేరెంట్స్కి కూడా నేను మార్నింగ్ హామీ ఇచ్చాను, ఎందుకంటే మా బాధ్యత అది, వాళ్ళకు భరోసా కల్పించడం అనేది.
అంటే మీ స్కూలు మీ స్కూల్ నిన్న మొన్న ఎస్టాబ్లిష్ అయింది కాదు కదండి.
కానీ అంటే సార్ సీసీ కెమెరాలు పెట్టడానికి మేము ఆలోచనలోనే ఉన్నాం, కానీ ఇంతలోనే ఇది జరిగింది.
అంటే ఆల్రెడీ మీకు నోటీస్ ఇవ్వలేదా డిపార్ట్మెంట్ తరపు నుంచి సీసీ కెమెరాస్ పెట్టాలి అని చెప్పేసి?
పెట్టాలని చెప్పాను.
ఎప్పుడు ఇచ్చారు?
మనకు ప్రతి క్లాస్ రూమ్లో కూడా సీసీ కెమెరాస్ ఉండాలనేది ఉన్నాయి సార్.
ఉన్నాయా ఇప్పుడు?
అంటే హై స్కూల్లో ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, ఈ బ్లాక్లోనే మనకు లేవు. దాన్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ సీసీ కెమెరాస్ ప్రతి ఒక్క క్లాస్ రూమ్లో, యాక్టివ్గా ఉన్న క్లాస్ రూమ్స్ ప్రతి ఒక్కటి, corridors, already ground coverage inside outside అయితే అన్నీ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్లో ఉన్నాయి. క్లాస్ రూమ్స్లో మాత్రం ఖచ్చితంగా మేము కెమెరాస్ పెడతాము. దానికి
అంటే ఇప్పుడు ఇవి రిపీటెడ్గా అవుతున్నాయి ఇన్సిడెంట్స్ కాకుండా మీరు ఏమన్నా ప్రివెన్షన్,
సార్ మేము తీసుకునే ప్రికాషన్స్ అంటే సార్, ఒకటి ఫస్ట్ స్టూడెంట్స్కి అవేర్నెస్ సెషన్స్ అనేది రిగరస్గా కండక్ట్ చేస్తున్నాం, ఆల్రెడీ చేస్తున్నాం. దాన్ని ఇంకా పెంపొందించుకోవాలి. ఇంకా రెగ్యులర్గా అవేర్నెస్ సెషన్స్ కండక్ట్ చేస్తూ, ముఖ్యంగా అమ్మాయిలకి అబ్బాయిలకి సపరేట్ సపరేట్ సెషన్స్ పెట్టడం. అది కాకుండా స్టాఫ్ మీటింగులలో ప్రతి మీటింగ్లో కూడా మేము చెప్తూనే ఉంటాము ఎలా ఉండాలి, అది అమ్మాయిల విషయమైనా అబ్బాయిల విషయమైనా సరే, స్టూడెంట్ టీచర్ రిలేషన్షిప్ అనేది ఏ విధంగా ఉండాలి, మనం ఎంత డిస్టెన్స్లో పెట్టి మాట్లాడాలి, ఏ విధంగా వాళ్ళతోని మనం మాటలు కొనసాగించాలి అనేది ప్రతిసారి చెప్తూనే ఉన్నాం. అయినప్పటికీ కూడా మాకు మరి ఇది మాకు ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి ఈ టీచరు పనిచేస్తూ ఉన్నారు, కానీ ఎప్పుడు కూడా మాకు అటువంటి ఒక చిన్న కంప్లైంట్ కానీ అటువంటి ఒక ఆనవాలు కానీ మాకు కనిపించింది లేదు సార్. ఉన్న వాస్తవంగా చెప్తున్నాను నేను. మా నోటీస్కి ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు చెప్పేశాం. ఉన్న స్టాఫ్ అందరికీ కూడా డైరెక్ట్గా మేమే మేనేజ్మెంట్ మెంబర్స్ మేమే మీటింగులు కూడా కండక్ట్ చేస్తూ ఉంటాం. Apart from principal, academic coordinators, as a director ప్రతి ఒక్క స్టాఫ్ మీటింగ్లలో కూడా నేను ఉండి నేను కండక్ట్ చేస్తూ ఉంటాను. ప్రతి స్టాఫ్ మీటింగ్లలో కూడా ఈ విషయాలు చెప్పుకుంటూ ఉంటాం మేము. ఎలా మాట్లాడాలి, పేరెంట్స్తో ఎలా మాట్లాడాలి, పిల్లలతో ఎట్లా ఉండాలి, ఎంత డిస్టెన్స్లో పెట్టుకోవాలి, ఏం టచ్, గుడ్ టచ్ ఏంటి, బ్యాడ్ టచ్ ఏంటి, పిల్లలకు కూడా అవేర్నెస్ సెషన్స్ ఇంకా ఎక్కువగా రిగరస్గా కండక్ట్ చేయాలి అని. ఎందుకంటే బ్లాక్ బ్లాక్కి మాకు అకాడమిక్ కోఆర్డినేటర్ ఉంటారు, ప్రతి క్లాస్కి క్లాస్ టీచర్ ఉంటారు. వీళ్ళ ద్వారా పిల్లల్ని మేము అడిగిస్తూ ఉంటాం. కానీ వాళ్ళు భయంతోనో మరి ఇంకేదైనా రీజన్తోనో చెప్పుకోకపోవడం వల్ల కొంచెం డిలే అనేది జరిగింది. కానీ వేరే మేము కప్పిపుచ్చడమో లేకపోతే చేయడమో అనేది ఏ ఏ ఒక వన్ పర్సెంట్ కూడా లేదండి.
పేరెంట్స్ కమిటీ ఉందా మీ దగ్గర అసలు?
పేరెంట్స్ కమిటీ ఉందండి
ఎప్పుడు మీటింగ్స్ ఎప్పుడు కండక్ట్ చేస్తున్నారు మీరు?
sir. P T Ms every month conduct చేస్తూ ఉంటాము. టీచర్ పేరెంట్స్ డైరెక్ట్గా క్లాస్ టీచర్, ఎందుకంటే క్లాస్ టీచర్కే పిల్లల మీద ఎక్కువ అవగాహన ఉంటుంది, ప్రతిరోజు వాళ్ళు చూస్తారు కాబట్టి వాళ్ళకు అకాడమిక్ పరంగానే కాదు ఇతర వేరే పరంగా ఏదైనా ఉంటే కూడా క్లాస్ టీచర్స్తో కలవడానికి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు పేరెంట్సే చెప్తున్నారు అసలు పేరెంట్ కమిటీ మీటింగ్ అనేది ఇప్పటివరకు జరగకుండా చాలా రోజులైంది అంటున్నారు, మీరేమో జరుగుతుంది అంటున్నారు. ఫస్ట్ థింగ్ ఏంటంటే మేనేజ్మెంట్ ఇక్కడ కరెక్ట్గా ఉండదు.
డై
మేనేజ్మెంట్ అనేది కరెక్ట్ ఇక్కడ ఉండదు, జస్ట్ స్టాఫ్ పైన స్కూల్ నడిపిస్తుందని చెప్పి వాళ్ళ అలిగేషన్.
మేనేజ్మెంటు మేనేజ్మెంట్ ఉంటాం సార్, ఎందుకు ఉంటాం, ప్రతిరోజు కూడా మేము పొద్దున వస్తాం, సాయంత్రం వరకు ఉంటాం. మేము అకాడమిక్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్న మేనేజ్మెంట్ కాబట్టి
అసలు యాక్చువల్ అంటే పేరెంట్స్ కమిటీ మీటింగ్ అనేది ఎప్పుడెప్పుడు పెట్టాలని ఏమన్నా అట్లా ఇన్స్ట్రక్షన్స్ ఏమన్నా ఉన్నాయా?
ఎవ్రీ మంత్ ఉంటుంది సార్. ఎగ్జామ్స్ అయిన తర్వాత పీటీఎం ఉన్నప్పుడు ప్రతిసారి కూడా పేరెంట్స్కి మేము క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇస్తూ ఉంటాం.
ఎవ్రీ మంత్ మీరు కండక్ట్ చేస్తున్నారా?
మీకు ఏ కన్స్ ఏ కన్సర్న్స్ ఉన్నా కానీ ఏ కన్సర్న్స్ ఉన్నా కానీ క్లాస్ టీచర్ మీరు అప్రోచ్ అవ్వచ్చు.
పీటీఎం వేరే అంటే ఆహా,
ఇంకా అది అక్కడ సాల్వ్ అవ్వకపోతే అకాడమిక్ కోఆర్డినేటర్ ఉన్నారు, ప్రిన్సిపల్ మేడం ఉన్నారు, నేను ఉన్నాను. నేను యాజ్ ఎ డైరెక్టర్ నేను డైరెక్ట్ రోజు వస్తుంటానండి స్కూల్కి, ప్రతిరోజు అవైలబిలిటీ ఉంటాను.
ఇప్పుడు ఒక్కొక్క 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 పేరెంట్ వచ్చి క్లాస్లో వాళ్ళ స్టూడెంట్ కోసం మాట్లాడడం కాదు. పేరెంట్స్ కమిటీ అంటే ఒక పేరెంట్స్ కమిటీ ఉంటుంది, ఒక పేరెంట్స్ కమిటీ మేనేజ్మెంట్ కూర్చొని కూర్చొని.